INQUILAB TV prime time news కి స్వాగతం. తీవ్రమైన రోడ్డు ప్రమాదంలో గాయపడి ప్రాణాపాయ స్థితిలో ఆసుపత్రిలో చేరిన నలభై ఒక్క ఏళ్ల రవి గోయంకా మెడికవర్ హాస్పిటల్ వైద్యుల అత్యవసర చికిత్సతో కొత్త జీవితం పొందారని, కోమా స్థితిలో ఐసీయూలో చేర్చబడిన ఆయన ప్రస్తుతం స్వయంగా నడుచుకుంటూ డిశ్చార్జ్ కావడం వైద్య బృందానికి ఆనందాన్ని కలిగించిందన్నారు సికింద్రాబాద్ మెడికవర్ వైద్య బృందం. ఆసుపత్రిలో నిర్వహించిన మీడియా సమావేశంలో ట్రామా రోబోటిక్ జాయింట్ రీప్లేస్మెంట్ విభాగాధిపతి డాక్టర్ ఉదయ్ కృష్ణ మైనేని మాట్లాడుతూ ప్రమాదంలో వాహనం కింద పడడంతో కుడి తుంటి ఎముక తీవ్రంగా విరగడంతో పాటు వెన్నెముక, పక్కటెముకలు, ఊపిరితిత్తులకు గాయాలయ్యి అధిక రక్తస్రావం కారణంగా పరిస్థితి అత్యంత విషమంగా మారిందని, రోగి ఆసుపత్రికి చేరేసరికి పరిస్థితి అత్యంత క్లిష్టంగా ఉందని, తుంటి ఎముక పూర్తిగా చీలిపోవడం వల్ల శస్త్రచికిత్స చాలా సవాలుగా మారగా తమ వైద్య బృందం సుమారు ఎనిమిది గంటల పాటు శ్రమించి ఎముకను పునర్నిర్మించామని, ప్రాణాలను కాపాడడమే కాకుండా ఆయన తిరిగి నడవగలిగేలా చేశామన్నారు. సమావేశంలో interventional cardiologist doctor Pramod Kumar Kuchulakanti, chief anaesthetist doctor Srinivas, critical care doctor Pradeep Reddy, orthopaedic surgeon doctor Ravish, centre head Krishnaveni తదితరులు పాల్గొన్నారు.
ఆ, నా పేరు doctor Uday Krishna, Chief and H O D, Orthopedic Department, Medicover Secunderabad. నాతో పాటు మా పేషెంట్ ఒక fifty years old doctor Mister Ravi Goenka ఆయన ఉన్నారు. Mister Ravi Goenka, fifty years, male. నా right side chief cardiologist doctor Pramod Kumar Kusumanchi గారు ఉన్నారు. మా యూనిట్ హెడ్ కృష్ణవేణి గారు ఉన్నారు. నా left side chief anaesthetist H O D Srinivas గారు ఉన్నారు, క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్. అటు పక్క డాక్టర్ రావేష్, మా orthopedic team, primary trauma care. అటుపక్క మా మెడికల్ సూపరింటెండెంట్ ప్రశాంత్ గారు ఉన్నారు. మన పెక్యులర్గా రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అనేది చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్ని క్రియేట్ చేస్తున్నాం మనం. ఐదర్ వాకింగ్ కానీ మనం అన్ని చూస్తుంటే, అన్ఫార్చునేట్గా మన ఇండియాలో దాదాపుగా one lakh sixty eight thousand deaths అవుతాయి ఎవ్రీ ఇయర్. తమిళనాడు తర్వాత మనకి తెలంగాణలో highest number of road traffic accidents, high speeding accidents చాలా ఎక్కువ. కానీ మార్బిడిటీ అంటాం, అంటే యాక్సిడెంట్ అయ్యి కొంత క్షతగాత్రులు, అంటే ఎవరైతే బ- బతుకున్నారో వాళ్ళని ఇమీడియట్ గా దగ్గరున్న నియరెస్ట్ హాస్పిటల్స్ తీసుకెళ్తారు. వాళ్ళకి దాదాపుగా three and half lakhs, four lakhs దాకా వాళ్ళు కొంత మల్టిపుల్ ఇంజురీస్, అయ్యి కొంచెం ప్రాణాపాయ స్థితిలో వస్తుంటారు హాస్పిటల్కి. ఈ peculiar case Mister Ravi Goenka, around fifty years, December fifteenth నాడు అన్ఫార్చునేట్ గా సిక్స్టీన్ సీటర్ ఒక మినీ ట్రక్, లారీ అని చెప్పొచ్చు, run over by the truck అయింది. అన్ఫార్చునేట్ గా ఆ రోజు ఈయన తప్పు లేకపోయినా వాళ్ళు సడన్ గా గుద్ది వెళ్ళిపోవటం వల్ల ఆ ట్రక్ ఏమైందంటే ఒక టైర్ కడుపు పైన చెల్లింది. సాధారణంగా ఏమవుతుందంటే మామూలుగా road traffic accidents, high speeding injuries లేదా ఏమైనా ట్రక్ ఇంజరీస్ అయినప్పుడు దగ్గర ఉన్న hospital one hour two hours లో కనుక రీచ్ అయితే బేసిక్ ప్రైమరీ ట్రీట్మెంట్ ఏబిసి అంటాం, airway, breathing, circulation, very very important. అంటే మనిషి ప్రాణానికి మన బ్లడ్ లాస్ అయినా బ్రీతింగ్ రెస్పిరేషన్ అయినా one to two hours golden periods అంటాం. దగ్గరలో ఉన్న ఒక మల్టీ స్పెషాలిటీ లేకపోతే క్రిటికల్ కేర్ సెంటర్ తీసుకెళ్తే మనిషి బతికే అవకాశం ఉంది. ఎందుకంటే ఇట్లాంటి మేజర్ ఇంజరీస్ లో మా క్రిటికల్ కేర్ దాంట్లో ఏబిసి అంటే ఎయిర్వే, గాలి తీసుకుంటున్నారు లేదా, బ్రీతింగ్ ఎట్లా ఉంది, సర్క్యులేషన్ ఎట్లా ఉంది, చాలా ఇంపార్టెంట్. చాలా మటుకు liver injuries, pelvic injuries, chest injuries, heart injuries రకరకాలుగా అవుతూ ఉంటాయి. ఇన్స్టెంట్ గా చనిపోయే అవకాశం ఉంది. నియరెస్ట్ హాస్పిటల్ కనుక తీసుకొస్తే one one and half two hours తీసుకొస్తే ఇవన్నీ పారామీటర్స్ తీసుకొని పేషెంట్ సేవ్ చేసే అవకాశం. అదే ఎగ్జాంపుల్ మన పేషెంట్ మిస్టర్ రవి గోయెంకా గారు. మా క్రిటికల్ కేర్ హెచ్ఓడి డాక్టర్ ప్రదీప్ గారు వచ్చారు ఆ రోజు ఉన్న కేసు డీటెయిల్స్. సో ఆయన పడిన వెంటనే, యాక్సిడెంట్ అయినా పడిన వెంటనే ఎవరో తెలిసిన వాళ్ళు ఫోన్ చేశారు. నియరెస్ట్ బెస్ట్ హాస్పిటల్ ఎక్కడ ఉంది అనుకుంటే Medicover Secunderabad, which has all specialities like cardiology, critical care, ortho team, good anesthetic care, very very important. రాగానే ఇమీడియట్ గా మేము తీసుకున్నాం. వచ్చినప్పటికీ he was respiration అంటే మనకి breathing issues, lot of blood loss. దీనికి పెల్విక్ ఇంజురీస్, లోపల క్రిటికల్ బోన్స్ ఉంటాయి లోపల పెల్విక్ అంటే మన పెల్విక్ తొంటి భాగాన అండ్ స్పైన్ కనెక్టివ్ దాన్ని బోన్ పెల్విక్ బోన్ అంటాం. ఆ బోన్ కింద రక్తనాళాలు ఉంటాయి, వెరీ వెరీ రక్త ఇంపార్టెంట్ రక్తనాళాలు, ఆ కిడ్నీకి హార్ట్కి అన్ని కనెక్ట్ ఉంటాయి. ఒక్కోసారి యాక్సిడెంట్స్ అయినప్పుడు, హై వెలాసిటీ ఇంజరీస్ లేదా ట్రక్ యాక్సిడెంట్స్ అయినప్పుడు ఆ రక్తనాళాలు పగిలిపోయి లోపల బ్లీడింగ్ అయిపోయి మనిషి చనిపోయే అవకాశం ఉంది. నేను లక్కీగా వన్ టూ అవర్స్ లో ఇమ్మీడియట్ రావడం వల్ల మేము ఐడెంటిఫై చేసి ముందు ఏబిసి అనేది ఇమీడియట్ స్టార్ట్ చేశాం. స్టార్ట్ చేసేసి ఇమీడియట్ గా క్రిటికల్ కేర్ ఆధ్వర్యంలో డాక్టర్ ప్రదీప్ గారు, డాక్టర్ శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో ఇమీడియట్ గా పేషెంట్ ని ఐసీయూ తీసుకెళ్లి ఇమీడియట్ గా ప్రాణాపాయ స్థితిలో ఉన్న దా- దానికి ఆ క్రిటికల్ కేర్ వన్ అవర్ ఏదైతే అంటామో దాన్ని రక్షించడం జరిగింది. ఎందుకంటే పేషెంట్ ఈ రోజు మనకి స్టేబుల్ గా ఉన్నాడా లేదా అని అంటే ఈ ఈ రెస్పిరేషన్స్ అవన్నీ ఇంపార్టెంట్. వచ్చినప్పుడు దాదాపుగా ఫిఫ్టీన్ టు ట్వంటీ ఎంఎల్ అంటే సపోర్టివ్ మెడికేషన్స్, అంటే మనకి బీపీ ఎప్పుడైతే పడిపోతుందో కనుక మనకి ఎక్కడైతే బ్లడ్ లాస్ ఉందో ఈ పెల్విక్ ఇంజరీస్ లో లేకపోతే మిగతా అవయవాల ఇంజరీస్ లో ఉన్నప్పుడు బీపీ స్లోగా ఫాలో అవుతుంది. దానికి సపోర్టివ్ మెడికేషన్స్ ఇవ్వడం వల్ల టూ టు త్రీ డేస్ వెంటే.
Pelvic acetabulum very critical zone. అవి రక్తనాళాల కింద ఉంటాయి అన్నమాట. ఇండియా మొత్తం మీద పన్నెండు పద్నాలుగు మంది కన్నా ఎక్కువ మంది లేరు సర్జరీస్. దాంట్లో మేము ఒక స్పెషలైజ్. ఎక్కువ మంది దాన్ని ట్రైన్ అవ్వాలి అంటే పెల్విక్ ఆర్గన్స్ లో, ఈ పెల్విక్ ఇంజరీస్ లో స్పెషలిస్ట్ ఆర్థోపెడిక్ సర్జన్సే చేస్తారు, రొటీన్ సర్జన్స్ చేయరు. ఎందుకంటే రక్తనాళాల కింద ప్లేట్లు పెట్టాలి. మనకు దాదాపుగా సెవెన్ టు ఎయిట్ అవర్స్ పట్టింది సర్జరీ. ఆ రోజు నాలుగు రోజులు స్టెబిలైజ్ అయిన తర్వాత తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మళ్ళీ స్టెబిలైజ్ చేసాము. రక్తనాళాలు అన్ని చూసుకుని బాగున్నాడు, కూర్చున్నాడు. ఇట్లాంటి పేషెంట్లో కూర్చోపోతే ఏమవుతుందంటే లంగ్ ప్రాబ్లమ్స్, మిగతా ఇతర ఇతర ప్రాబ్లమ్స్ వస్తాయి, కాళ్ళు క్లాట్స్ వస్తుంటాయి. ఆ టైంలో వెయిట్ కూడా ఆయన ఎక్కువ ఉన్నాడు. వచ్చినప్పుడు దాదాపుగా ninety five to one hundred kilos బాగా ఓవర్ వెయిట్ ఉండడం వల్ల కొంత మొబిలిటీ కొంచెం స్లో అయింది, అనుకున్న దానికి స్పీడ్ లేదు. ఎందుకంటే ఆల్రెడీ మేజర్ యాక్సిడెంట్ అయింది. సెకండ్ హిట్ అంటాం. ఆపరేషన్ ఏడు ఎనిమిది గంటలు పడటం వల్ల సెకండ్ టైం మళ్ళీ ఆపరేషన్ అంటే మేజర్ హిట్ అది. బాడీలో తట్టుకునే పరిస్థితి కూడా ఉండాలి. సో లక్కీగా తట్టుకున్నాడు. ఆపరేషన్ తర్వాత ఐసీయూ నుంచి బయటకు వచ్చాడు, రూమ్ పంపించాం. ఇట్లాంటి పేషెంట్స్ ఏంటంటే కనీసం వన్ ఇయర్ పడుతుంది మేడం, వన్ ఇయర్ మినిమం. సో ఈ పేషెంట్ మనం చేసిన ఏడెనిమిది రోజుల్లో కూర్చోబెట్టాము, వీల్ చైర్లో స్లో స్లోగా కూర్చోబెట్టాము, స్లోగా డిశ్చార్జ్ చేశాము. డిశ్చార్జ్ చేసిన తర్వాత స్టేబుల్ అంతా బాగుంది అనుకున్న తర్వాత ఒక కుట్లు పెట్టాము, అంటే టూ వీక్స్ తర్వాత కాళ్ళలో క్లాట్ అయ్యి కొంచెం లంగ్స్ లో క్లాట్ కూడా అయింది. అన్ఫార్చునేట్గా క్లాట్ అవడం వల్ల ఇమీడియట్ గా మళ్ళీ క్రిటికల్ కేర్ మన ఆధ్వర్యంలో doctor Pramod sir cardiologist, senior cardiologist ఆధ్వర్యంలో ఆ క్లాట్ కూడా తీసేసి సేవ్ చేసి పంపించాం. ఇప్పుడు దాదాపుగా ఆల్మోస్ట్ టూ మంత్స్ అయింది. Is able to mobilize in wheel chair. అన్ని పారామీటర్స్ నార్మల్గా ఉన్నాయి. ఇంకో వన్ టూ మంత్స్లో ఇది బికమ్ మర్చిపోతున్నారు నార్మల్. అనుకున్న దానికన్నా ఫాస్ట్ రికవర్ అవుతారు. అది I always thank for management and Pramod garu, especially cardiologist team. ఆ రోజు సడన్గా అనుకున్న చోట ఎక్కడైతే క్లాట్ అయిందో స్పెషల్ స్పెషలైజేషన్ దాంట్లో ఏదైతే క్లాట్స్ ఇన్స్ట్రుమెంట్ పెట్టి తీశారో ఇమీడియట్గా రివైవ్ అయ్యి సేవ్ అయ్యారు. మా క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్ ప్రదీప్ గారు ఆ రోజు నిరంతరం పేషెంట్ వాళ్ళ అటెండెన్స్, వాళ్ళ ఫ్యామిలీ, ఆల్రెడీ ఒకే earning member in the family చాలా డిస్టర్బ్ అయ్యి పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం ఎట్లైనా సేవ్ చేయాలి పేషెంట్ని మన హోప్స్ మన ట్వంటీ ఫోర్ అవర్స్ మానిటర్ చేసి బతికి మనం తీసుకొచ్చి జరగడం జరిగింది. ఇట్లాంటి కేసులు ఏమవుతుందంటే వన్ టూ అవర్స్లో బ్లడ్ లాస్ ఎక్కువ ఉంది అనుకుంటే హాస్పిటల్ తీసుకొచ్చే దారిలోనే చనిపోయే అవకాశం ఎక్కువ ఉంది. సో ఆ one to two hours golden period అనేది important. That's message. Thank you. Wheel chair అనేది ఇప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్ అయింది. ఇప్పుడు is mobilizing with bed to wheel chair. ఇంకా another six weeks to eight weeks లో స్లోగా నడవటం స్టార్ట్ అవుతుంది. అండ్ అనదర్ త్రీ మంత్స్ అంటే ఈ రోజు నుంచి త్రీ మంత్స్లో will be doing his routine activities. ఎందుకంటే మనకి ఆ క్రిటికల్ కేర్ ఏదైతే ఇనిషియల్కి ఇచ్చామో మనకి చాలా మంది ఏంటంటే వన్ ఇయర్ దాకా కూడా రికవర్ కాదు, ఇంకా బెడ్ మీద ఉండిపోతారు. చాలా మందికి మనం చూస్తూ ఉంటాం బెడ్ మీద లేవలేని పరిస్థితి. సో ఈయన అనుకున్న దానికన్నా ఏడెనిమిది నెలల ముందే రికవర్ అయ్యి again he'll go to work his normal duties.
సార్
ఎక్స్పెన్సెస్.
చెప్తారు సార్ పక్క ఎక్స్పీరియన్స్.
మానిటరింగ్ కానీ ఇవన్నీ కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి, రకరకాల కాంప్లికేషన్స్ వస్తుంటాయి. అదేవిధంగా తనకి కూడా క్లాట్స్ అనే కాంప్లికేషన్ వచ్చింది. ఆ క్లాట్ అనే కాంప్లికేషన్ ద్వారా తనకి గుండెలో ఏ, పెద్ద రక్తనాళాలు ఉంటే పల్మనరీ వెయిన్స్ అని ఆర్టరీస్ ఉంటాయి, వాటిలో క్లా- ఈ క్లాట్స్ మిగిలిపోయినాయి. మిగిలిపోతే ఎప్పుడైతే ఆ ప్రాణాపాయ స్థితి ఉంటుందో దానికి మనం ఏం చేస్తామంటే ఈ క్లాట్స్ తీయడానికి మనం డాక్టర్ ప్రమోద్ గారి దగ్గర తీసుకొని ఆ క్లాట్స్ క్యాథటర్లో ఆ క్లాట్స్ అన్ని తీసేసి, ఎంతవరకు అయితే వచ్చినాయో అంతవరకు అన్ని క్లాట్స్ తీసేసి కింద ఫిల్టర్ పెట్టాం. ఫిల్టర్ పెట్టి దాంతో దాని తర్వాత మళ్ళీ రక్తం పలచకపోవడానికి మళ్ళీ వేయడం వల్ల అవన్నీ కరిగిపోయినాయి. కరిగిపోవడం వల్ల he got better and early mobilization మనకి ఛాన్సెస్ అది.
అందరికీ నమస్కారం. ఈ కేసు ఏంటంటే ప్రధానంగా మల్టీ డిసిప్లినరీ అప్రోచ్ అనేది చాలా ముఖ్యం. ఇలాంటి కేసు ఏ ఒక్క డాక్టర్ వల్ల కానీ ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్ వల్ల కానీ మేనేజ్ చేయడం అనేది అసాధ్యం. అందుకని ఏంటంటే అందరు డాక్టర్లు ఇన్వాల్వ్ అయ్యి ప్రతిరోజు మేము చర్చించుకొని పేషెంట్ చూసి చేయడం అనేది జరుగుతుంది. ఇందులో ఏమైందంటే సర్జరీ అంతా బాగా అయిపోయిన తర్వాత కాళ్ళలో బ్లడ్ క్లాట్స్ వచ్చినాయి. అంటే రక్తాన్ని పలచ చేసే మందులు ఇచ్చినా కూడా మ్యాసివ్ క్లాట్స్ ఏర్పడినాయి రెండు కాళ్ళలో కూడా. ఎందుకంటే మనిషి నడవట్లేదు. Any bedridden patient within twenty four hours blood clots. అయితే రక్తం ఊర్ధ్వముఖంగా వస్తుంది కాబట్టి అది కుడివైపు గుండెకి వెళ్తాయి ఆ క్లాట్స్. అవి అటు నుంచి లంగ్స్కి వెళ్ళే ఏదైతే ఉందో పైపు దానికి అడ్డం పడతాయి. సో తద్వారా నార్మల్గా ఏంటంటే లంగ్స్లో రక్తం శుద్ధి అయ్యి మళ్ళీ లెఫ్ట్ సైడ్కి రావాలి. సో అక్కడ పెద్ద పెద్ద క్లాట్స్ రెండు ఏర్పడడం వల్ల ఆక్సిజన్ తగ్గిపోతుంది. అట్లాగే బ్లడ్ మళ్ళీ వెనక్కి రావట్లేదు కాబట్టి బీపీ కూడా డ్రాప్ అవుతుంది. సో వీరి విషయంలో ఏంటంటే ఈ రెండు ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అందువల్ల వెంటనే మనం తీసుకెళ్ళి కొన్ని అధునాతనమైన పరికరాలు వచ్చాయి. వాటిలో పెనంబ్రా అని ఒక డివైస్ ఉంది. అది వాక్యూమ్ ద్వారా లోపల ఉన్నటువంటి క్లాట్స్ని మనం తీస్తాం. సో తొడ ద్వారా లోపలికి ఆ ట్యూబ్ను పంపించి ఏవైతే క్లాట్స్ ఉన్నాయో అవన్నీ ఒక గంట గంటన్నర పట్టింది అవన్నీ రెండు వైపులా ఉన్న క్లాట్స్ని తీయడం. అది తీసి వెంటనే మళ్ళీ యాంజియోగ్రామ్ చేసి చూశాను. అందులో ఈ లంగ్స్కి ఏదైతే బ్లడ్ వెళ్ళాలో అదంతా క్లియర్ అయింది చాలా మటుకు. ఆ తర్వాత ఇంకా క్లాట్స్ కాళ్ళలో ఉన్నవి మళ్ళీ పైకి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన వెంటనే నడవట్లేదు కాబట్టి అక్కడ ఒకటి ఐవీసీ ఫిల్టర్ అనేది అమర్చారు. ఆ ఫిల్టర్ ఏంటంటే పెద్ద పెద్ద క్లాట్స్ని మళ్ళీ హార్ట్కి వెళ్ళకుండా ఇక్కడే ఈ నాభి ప్రాంతంలోనే ఆపేస్తుంది. సో ఈ ప్రొసీజర్ని pulmonary thrombectomy and I V C filter placement అంటారు. సో ఇది కూడా ఒక లైఫ్ సేవింగ్. అంటే అది ఫస్ట్ వారు చేసిన సర్జరీ ఒక ఎత్తు, రెండోది ఈ లైఫ్ సేవింగ్ ప్రొసీజర్ చేయడం అనేది రెండో ఎత్తు. సో దానివల్ల లక్కీగా ఏంటంటే ఆయన వెంటనే వచ్చారు. ఇప్పుడు ఎక్కువ రోజుల తర్వాత వస్తే ఏంటంటే క్లాట్ గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు మన ఉదాహరణకి కాంక్రీట్ వెంటనే వేస్తే మనం దాన్ని తొలగించవచ్చు, అది సెట్ అయిపోయిన తర్వాత తీయడానికి కష్టం. సో ఆయన వెంటనే వచ్చారు కాబట్టి క్లాట్ సాఫ్ట్గా ఉంటుంది, ఆ క్లాట్స్ అన్ని తీయడం జరిగింది. దాని తర్వాత వెంటనే ఆక్సిజన్ ఇంప్రూవ్ అయింది, పేషెంట్ ఫీలింగ్ బెటర్. తర్వాత బ్లడ్ ప్రెషర్ అది కూడా ఇంప్రూవ్ అయింది. తర్వాత ఐసీయూలో మన ప్రదీప్ గారు ఆధ్వర్యంలో వాళ్ళు బీపీకి ఆక్సిజన్కి మానిటర్ చేయడం జరిగింది.
సో ఫిల్టర్ ఉంది కాబట్టి మనకు మేజర్ పల్మనరీ ఎంబాలిజం అనే అవకాశాలు చాలా మటుకు ఉన్నాయి. చిన్న చిన్న క్లాట్స్ పైన కూడా ప్రాబ్లం ఉంది, కానీ పెద్ద క్లాట్స్ ఏవి పైకి వెళ్ళకూడదు. సో అందువల్ల ఆ ప్రొసీజర్ చేయడం జరిగింది. ఆ తర్వాత టూ త్రీ డేస్కి ఆయన మళ్ళీ ఇంటికి పంపించాము. బ్లడ్ థిన్నర్స్ వాడుతున్నారు. ఈ ఫిల్టర్స్ ఏంటంటే మనం ఈ పనంతా అయిపోయిన తర్వాత వాటిని మళ్ళీ బయటికి తీసేయచ్చు. అట్లాంటి రిట్రీవబుల్ ఫిల్టర్స్ ఉంటాయి. ఎందుకంటే అది పెట్టిన తర్వాత దాని పని అయిపోయినాక ఈ కాళ్ళలో క్లాట్స్ అన్నీ కరిగిపోతే మళ్ళీ ఇక్కడ నెక్ దగ్గర నుంచి.
లేదా అది అట్లే ఉండి మెడిసిన్స్ కూడా కంటిన్యూ చేయొచ్చు రెండు ఆప్షన్స్. సో ఆ విధంగా మేము అందరం కలిసి వారికి సేవ చేయడం అనేది జరిగింది. దాని గురించి ముఖ్యంగా ఏంటంటే multi disciplinary approach, proper diagnosis, అధునాతన టెక్నాలజీ, ఇవన్నీ ఈనాటి మెడిసిన్లో అత్యవసరం.
ఇట్లాంటి కేసెస్ సార్ చెప్పినట్టు ఫస్ట్ అడ్రస్ చేయడం, ఐడెంటిఫై చేయడం, తర్వాత ప్రాబ్లమ్ని అడ్రస్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ with in the time reach అయ్యారు కాబట్టి మనకి ప్రదీప్ సార్ స్టెబిలైజ్ చేసి పంపించారు. ఇంత లాంగ్ కేసు మేము అనస్థీషియాలో మెయింటైన్ చేయడం కూడా మాకు కూడా క్రిటికల్ పని అన్నమాట. సో బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ ఉంటాయి, అలాగే బీపీ మెయింటైన్ చేసుకోవాలి. సో మేజర్ లాస్ అది మెయిన్. అలాగే వీటన్నిటి ఎఫెక్ట్ మిగతా హార్ట్, లివర్, కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడుతుంది.
సో వాటి వల్ల ఏంటంటే కిడ్నీ షట్ డౌన్ అవ్వచ్చు, హార్ట్ ప్రాబ్లం రావచ్చు. ఇవన్నీ రాకుండా seven to eight hours maintain చేయగలిగామంటే God's grace and team cooperation. So finally ఈయన బయటపడ్డాడు. డిశ్చార్జ్ అయ్యాడు అనుకుని రోజు ఫాలో అప్ చేసాం. రోజు డిశ్చార్జ్ అయ్యాడు అనుకునేటప్పటికి మళ్ళీ ఎంబోలిజంతో వచ్చాడు. కొంచెం బాధపడ్డాం. కార్డియాలజిస్ట్ సార్ ప్రమోద్ సార్ దయ వల్ల. సో we are combine overall ఏంటంటే it's a team effort. Cardiologist కానీ, ఆర్థోపెడిక్ సర్జన్ కానీ, ఎనస్థీషియా కానీ, ఇంటెన్సివిస్ట్ కానీ, మేమందరం కలిసికట్టుగా ఆయన కాపాడాం.
ఇంగ్లీషు, హిందీ అని పర్వాలేదు.
इंग्लिश, हाँ, हिंदी।
హిందీ.
हिंदी जी। मेरा नाम रवि गोयनका है। मेरा एक्सीडेंट हुआ था फिफ्टीन ऑफ दिसंबर को एंड वो एक्सीडेंट it was बहुत हॉरिबल था। मेरे को होश भी नहीं था बिल्कुल भी, ट्रक के नीचे मैं था, बिल्कुल भी होश नहीं था। मेरे को वहाँ के लोग उठा के साइड किए, फिर एम्बुलेंस बुला लिए, मेरे फैमिली को बुला लिए और नियरेस्ट हॉस्पिटल ये था मेडिकवर, वॉकेबल डिस्टेंस पे। तो उन्होंने बोला कि इसी पे चलो, हमारा ऑलरेडी एक एक्सपीरियंस, पॉजिटिव एक्सपीरियंस था यहाँ पे। तो हमने यहाँ पे आए और अ, मेरे को उम्मीद नहीं था कि मेरे को लाइफ मिलेगा because it was so horrible, multiple fractures. फिर भी uh, जिस तरीके से मुझे in the team of professionals मिले, वो लाइफ मेरे को सेकेंड लाइफ मिल गया यहाँ पे आने से। It was not easy task to handle my case.
तो अब मैं मुझे बहुत बेटर लग रहा है। मेरे मेडिकेशन भी भी बहुत कम है, ज़्यादा मेडिसिन नहीं है दे रहा हूँ, पेन किलर वगैरह नहीं दे रहे हैं। तो वो एक चीज़ बहुत अच्छा लगा कि यहाँ पे ओवर मेडिसिन नहीं दे रहे हैं। मैं पूछ भी रहा हूँ सर को, सर मुझे यहाँ पे पेन हो रहा है, मुझे कुछ थोड़ा पेन किलर।
आप पेन थोड़ा सही है, बट ओवर मेडिसिन नहीं देना चाहिए। तो वो चीज़ को बहुत ध्यान से देख, मुझे एनेस्थीसिया दीजिए ऐसा कर, मैं बहुत रिक्वेस्ट करता था पेन्स के टाइम में कि नहीं, ओवर एनेस्थीसिया भी नहीं देना चाहिए, ना ओवर मेडिसिन देना चाहिए, पेन किलर्स नहीं देना चाहिए। तो हर चीज़ का बहुत अच्छे से ध्यान रखा गया है यहाँ पे। तो मुझे एक सेकेंड लाइफ मिला है ये टीम के कारण।
సో ఆ రోజు సార్ ఆఫ్ the record కానీ వాళ్ళ రిలేటివ్ కూడా ఉన్నారు, ఫోటో చూపించారు. పేషెంట్స్కి యాక్సిడెంట్స్ అయినప్పుడు critical one hour to two hours very very important. Patient accident అవ్వగానే సరైన సెంటర్ దగ్గర తీసుకెళ్తే, వేరే అన్ని ఫెసిలిటీస్ ఉన్న దగ్గర తీసుకెళ్తే పేషెంట్ని మనం కాపాడుకునే అవకాశం ఉంది. చాలా మందికి హాస్పిటల్ మెయిన్ రీచ్ అయ్యే లోపలే చాలా మందికి చనిపోయే అవకాశం ఉంది. ప్రధానంగా బ్లడ్ లాస్ కానీ, రెస్పిరేషన్ కానీ, లేదా ఊపిరితిత్తులు కానీ, అయితే మిగతా క్రిటికల్ ఇంజురీస్, అవయవాలు దెబ్బతింటం వల్ల చనిపోయే అవకాశం ఉంది. దగ్గరలో ఉన్న హాస్పిటల్ కనుక రీచ్ అయితే వాళ్ళని డెఫినెట్గా సేవ్ చేసే అవకాశం ఉంది. ఈరోజు మనం చేసింది అదే. ఫిఫ్టీన్త్ ఆఫ్ డిసెంబర్ నాడు ఒక సిక్స్టీన్ ట్రక్ టైర్లు ఉన్న లారీ కింద ఆయన ఒక ఇరుక్కుపోయి పడిపోయాడు. టైర్ ఆయన మీద వెళ్ళటం జరిగింది కడుపు పై నుంచి. దాంట్లో పెల్విక్ ఇంజురీస్ అంటే పెల్విక్ అండ్ అసిటాబులం అనేది వెరీ క్రిటికల్ స్ట్రక్చరల్ బోన్స్. అది మనకి స్పైన్ అండ్ కింద లిమ్స్ కనెక్టివ్ బాడీ, దాన్ని పెల్విస్ అంటాం. ఆ పెల్విక్ దగ్గర ఇంజురీస్ అని, మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అని. పేషెంట్ ఇమీడియట్ గా దగ్గరలో ఉన్న హాస్పిటల్ ఇదే బెస్ట్ హాస్పిటల్ అని చెప్పి మన దగ్గరకు వచ్చారు, మెడికవర్ సికింద్రాబాద్. రాగానే ఇమీడియట్ గా విత్ ఇన్ వన్ అవర్ లో పేషెంట్ ని రిససిటేషన్ అంటే ఇమీడియట్ గా I V fluids, blood transfusions, other critical supports ఇవ్వటం వల్ల పేషెంట్ వన్ టూ అవర్స్ కొంచెం జాగ్రత్తగా సేవ్ చేసి టూ త్రీ డేస్ స్టెబిలైజ్ చేసిన తర్వాత ఆపరేషన్ చేయడం జరిగింది. క్రిటికల్ ఆపరేషన్. ఆ పెల్విక్ బోన్స్ అనేది very deep in the organs, అంటే క్రిటికల్ బ్లడ్ వెజల్స్ కింద ఉంటాయి. ఇట్లాంటి ఆపరేషన్ చేయాలి అంటే దానిలో స్పెషలైజ్ ట్రైన్డ్ అయితే తప్ప వాళ్ళు చేయలేరు. ఇండియా మొత్తం మీద చాలా తక్కువ మంది ఉన్నారు, దాంట్లో మేము ఒకటి. సో ఆ పేషెంట్ కూడా సరైన ప్లేస్ రావడం కూడా ఇంపార్టెంట్. ఆపరేషన్ ఏడెనిమిది గంటలు పట్టింది, చేశాము. మరుసటి రోజు కూర్చోబెట్టాము, అన్నీ బాగున్నాయి. అన్ఫార్చునేట్గా చిన్న క్లాట్ అయింది పేషెంట్కి, ఓవర్ వెయిట్ ఉండటం వల్ల, మొబిలిటీ తక్కువ ఉండటం వల్ల, పెయిన్ వల్ల కానీ what ever reason clot అవుతే ఇమీడియట్గా లంగ్స్లో వెళ్లకుండా మన సీనియర్ కార్డియాలజిస్ట్ డాక్టర్ ప్రమోద్ గారు ఆ క్లాట్ని అత్యాధునిక పద్ధతిలో ఆ క్లాట్ని తీ తీసేసి చేసి సెట్ చేసి పంపించాం. పేషెంట్ ఇప్పుడు వీల్ చైర్ మీద ఉన్నారు. వన్ టూ మంత్స్లో ఆయన పని ఆయన చేసుకునే అవకాశం ఉంది. Thank you.
ఎంత ఎంత
కి మనం అసెస్మెంట్ కన్నా, ఖర్చు కన్నా అసలు ముందు పేషెంట్ సర్వైవ్ అయ్యేలా చూస్తాం ఫస్ట్. ఎందుకంటే పేషెంట్ ఏంటంటే బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ ఒక ఆరు నుంచి ఏడు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్, ఐసీయూ దాదాపుగా రెండు వారాలు ఉన్నాడు. సో బయట హాస్పిటల్ మనకి వేరే దానికి పోలిస్తే very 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 minimal ఉంటుంది. అంటే హాస్పిటల్లో మనకి I C U charges very very minimal ఉంటుంది. ఎందుకంటే మేము కూడా డాక్టర్ గారిని మా చార్జెస్ చార్జెస్ ఎందుకంటే patient at the end of the day not only successful surgery, finance part కూడా మేము చూసుకోవాలి. దా- అది కూడా కొంచెం రీజనబుల్ గా చేసి పంపించే బాధ్యత మాది. So whatever the advance టెక్నికే కాకుండా, స్పెషలైజ్డ్ కేరే కాకుండా, బట్ రీజనబుల్ కాస్ట్ చేసి పంపించాలి.
మామూలుగా ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు చిన్న ఆసుపత్రి వెళ్ళి వెళ్ళిపోతారు. కార్పొరేట్ హాస్పిటల్ అన్ని ఫెసిలిటీస్ ఉన్న హాస్పిటల్ రావాలని అనుకుంటారు.
అవును. అవును.
చార్జెస్ విషయంలో చాలా
దాంట్లో మీరు చెప్పింది ఏంటంటే, ఇప్పుడు సపోజ్ ఇదే పేషెంట్ వేరే హాస్పిటల్కి వెళ్ళారు, చిన్న నర్సింగ్ హోమ్కి, వాళ్ళు ఫైవ్ అవర్స్ తర్వాత పంపించారు అనుకోండి, పేషెంట్ ఒకసారి సర్వైవ్ కూడా కాకపోవచ్చు. మనకి కాస్ట్ సంగతి చూస్తే పేషెంట్ మోర్టాలిటీ కూడా important. You know life saving and life దీన్ని బట్టి ఉంటుంది అన్నమాట.
Okay.
సాధారణంగా ఏంటంటే చాలా తక్కువలో, ఎందుకంటే రెండు లక్షల నుంచి మ్యాక్సిమం నాలుగు లక్షల లోపల అయ్యేటట్టు అన్ని రకాల ఐసీయూలో ఇంక్లూడెడ్ చేస్తున్నాం ప్రొసీజర్స్. ఒక్కోసారి అనుకోకుండా ఏమైనా కాంప్లికేషన్స్ వస్తే దాన్ని బట్టి ఇంకా ఎక్స్ట్రా అయ్యే అవకాశం ఉంటుంది.
More than ten lakhs.
మీరైతే ఈ లోపల చేస్తారు. అదే చాలా మంది.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.